హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ధనం వృధా కాకుండా ధనలాభం కలగాలంటే మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేయాలని పండితులు చెబుతున్నారు. చాలామంది దగ్గర ఎంత సంపాదించినా ధనం నిలవదు, వృధాగా ఖర్చులు పెరిగిపోతాయి, ఎన్నో రకాలుగా ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఇలాంటి అనవసరపు ఖర్చులు తగ్గి లాభం పెరగాలంటే మంగళవారం రోజు వెల్లుల్లి సొంటి పొడికి సంబంధించిన ఒక ప్రత్యేకత పరిహారం పాటించాలి. మరి ఆ పరిహారం ఏమిటి తెలుసుకునే ముందు ఒక చిన్న నీతి కథలు విందాం. పూర్వం ఒక గ్రామంలో జ్ఞానవర్మ అనే ఒక తెలివైన పిల్లవాడు ఉండేవాడు. అతడే తల్లిదండ్రులకు ఆస్తిపాస్తులు అంటే మక్కువ, తెలివితేటలు ఉంటే ఆస్తిపాస్తులు నిలబెట్టుకోగలడనే ఉద్దేశంతో వీధి బడికి పంపారు. చదువు అయిపోయాక అతడిని ఒక గురుకులానికి పంపించారు. జ్ఞానవర్మ గురుకులంలో చదువు పూర్తి చేశాక ఇంటికి చేరకుండా మరొక ప్రసిద్ధి గురుకులంలో చేరాడు. అంతటితో ఆగక దశాటన చేసి లోకజ్ఞానం కూడా పొందాడు. ఆ తరువాత తల్లిదండ్రుల వైపు మనసు లాగాక స్వగ్రామం చేరుకున్నాడు. అప్పటికి అతడికి పెళ్లి వయసు వచ్చింది. తల్లిదండ్రులు అతడికి జ్ఞానాంబ అనే ఒక తెలివైన అమ్మాయితో పెళ్లి చేశారు. జ్ఞానవర్మ తండ్రి చేసే వ్యవసాయ వ్యాపార పనుల్లో సహాయపడసాగాడు. వివాహం జరిగిన కొన్ని రోజుల్లోనే జ్ఞానాంబ భర్తకు ఉన్న అపారమైన తెలివితేటలను గమనించింది. భర్త ప్రతిభ ఇంటికే పరిమితం కావటం ఆమెకు నచ్చలేదు. 10 మందికి ఉపయోగపడాలనుకుంది. ఒకరోజు భర్తతో, మన రాజుగారు పాలనకు సంబంధించిన సలహాదారులు ఎంపిక చేస్తున్నారని సాటింపు ఇటీవల విన్నారు కదా. మీరు పెద్ద చదువులు చదువుకున్నారు, పైగా చాలా తెలివైన వారు. మీ చదువు తేటలు వృధా కారాదు. వ్యాపారంలో వ్యవసాయంలో వచ్చిన సమస్యలను చిటికలు పరిష్కరిస్తూ ఉన్నారు. మీలాంటి వారు రాజుగారికి సలహాదారులైతే రాజ్యానికి మేలు చేసేవారవుతారు. మీరు రాజుగారు నిర్వహించబోయే పరీక్షకు వెళ్ళండి, తప్పనిసరిగా ఎంపిక అవుతారు అని ప్రోత్సహించింది. ఆమె మాటలు అత్తమామల చెవిన పడ్డాయి. వెంటనే మామగారు కలుగజేసుకొని కొలువు చేసుకునే బ్రతికే గతి మన కుటుంబానికి లేదు, ఉన్న ఆస్తులు కాపాడుకుంటే చాలు అని కోడలికి మాటలను తోసింపించారు. తండ్రి మాట కాదనలేక జ్ఞానవర్మ చాలా నిరుత్సాహపడ్డాడు. ఆమె అత్తమామలను ఎలా ఒప్పించాలా అని ఆలోచనలో పడింది. రాత్రి వెలుగు కోసం దీపాలను సిద్ధం చేసింది. చీకటి పడగానే ఇంట్లో ఎత్తైన దిమ్మల మీద దీపాలను వెలిగించింది. తరువాత ఇంటి బయట ఓ దీపాన్ని ఒక గుంతలో పెట్టి వెలిగించింది.
మామగారు బయట దీపం పెట్టలేదా అని కేక వేశారు. కోపంతో మామగారు ఇంటి బయటకు వస్తూ కోడలిని దీపం ఎక్కడని అడిగారు. గుంతలో ఉన్న దీపాన్ని చూపించింది. అంతే, మామగారికి కోపం కట్టలు తెచ్చుకుంది. నీ తెలివి ఏడ్చినట్లు ఉంది. దీపాన్ని ఎత్తులో ఉంచుతావా, గుంతలో ఉంచుతావా? గుంతలోని వెలుగు ఆ గుంత దాటదు. బయట చీకటి లేకుండా చేయలేదు. ఆ మాత్రం తెలియదా నీకు అని అడిగాడు. అప్పుడు కోడలు ప్రశాంతంగా, నాకేమీ కాలేదు. మీ అబ్బాయి తెలివితేటలు గుంతలో ఉంచిన దీపం వెలుగులాగా వ్యాపించకుండా ఉన్నాయని మీకు అర్థమయ్యేలాగా చెప్పడానికే ఈ పని చేశాను అన్నది. మామగారు తన తప్పును తెలుసుకున్నాడు. కొడుకుని పరీక్షకు వెళ్ళమని ప్రోత్సహించాడు. రాజుగారు నిర్వహించిన పరీక్షల్లో జ్ఞానవర్మ విజయం సాధించి ముఖ్య సలహాదారుడి పదవిని పొందాడు. కొడుకు తెలివితేటలు రాజ్య అభివృద్ధికి ఉపయోగపడే ప్రజలంతా అతడి పేరు చెప్పుకుంటూ ఉంటే జ్ఞానవర్మ తల్లిదండ్రులు చాలా ఆనందించారు. జ్ఞానవర్మ దీపం నలుగురికి ఉపయోగపడిందని జ్ఞానంబ పరమానందం పొందింది. ఇక వీడియోలోకి వస్తే వృధా ఖర్చులు తగ్గించుకోవడానికి మంగళవారం రోజున ఒక పరిహారం చేస్తే చక్కగా కలిసొస్తుందని పండితులు అంటున్నారు. మంగళవారానికి అధిపతి కుజుడు. అనవసర ఖర్చులు తగ్గి ధనలాభం కలగాలని కోరుకునేవారు మంగళవారం రోజున ఉదయం చక్కగా 6 నుండి 7 గంటల మధ్యలో స్నానం చేసిన తరువాత ఒక ఎరుపు రంగు వస్త్రాన్ని తీసుకొని దానిలో వెల్లుల్లి ఒక రెమ్మ ఉంచండి. అలాగే సొంటి పొడిని కూడా చిటికెడు వేయండి. వస్త్రంలో ఒక వెల్లుల్లి రెబ్బ, చిటికెడు సొంటి వేసి నీ వస్త్రాన్ని చిన్న మూటలాగా కట్టి మూటను చేతిలో పట్టుకొని పూజ గదిలోనికి వెళ్ళి నాకు ఉన్న ధనపరమైన సమస్యలన్నీ కూడా తొలగిపోవాలని ప్రార్థించండి. పూజ గదిలో పెట్టి ధూపం దీపం చూపించి ఒక గంట తరువాత తీసి మీ ఇంటి మెయిన్ డోర్ దగ్గర పైభాగంలో ఒక పక్కన పెట్టండి. ఇలా 4 మంగళవారాలు చేసిన తర్వాత ఆ మూటను తీసి ఎవరు తొక్కని చోట పడేయండి, లేదా పారే నీటిలో కానీ చెట్టు మొదట్లో కానీ పడేయండి. మంగళవారం రోజు ఇలా చేస్తే వృధా ఖర్చులు తగ్గిపోతాయి. డబ్బు ఇంట్లో బాగా నిలబడుతుంది. డబ్బు సమస్యల నుండి బయటపడగలుగుతారు. అలాగే మంగళవారం రోజు మందారం ఆకుల ప్రయోగం చేయటం వలన కూడా ధనం అనేది నది ప్రవాహంలాగా గృహంలోనికి వస్తుందని పండితులు చెప్తూ ఉన్నారు. మరి ఏం చేయాలి అంటే మంగళవారం రోజు మందారం చెట్టు దగ్గరికి వెళ్ళి ఆకులు తెచ్చుకోండి. అలాగే చిన్న మందారం చెట్టు కాడ కూడా తెచ్చుకోండి. ముందు అష్టగంధం పౌడర్లో నువ్వుల నూనె కలిపి పేస్ట్ లాగా తయారు చేసుకోండి. ఈ పేస్టులో మందారం కాడను ముంచి కాడతో మందార ఆకుల మీద ఓం అని రాయండి. ఆకులను ఇంట్లో గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ పెట్టండి. ముఖ్యంగా ఇంట్లో శ్వేతార్త గణపతి ఉన్నవారు ఈ పరిహారం చేస్తే చాలా అద్భుతంగా ధనం అనేది ప్రవాహంలాగా వస్తుంది. శ్వేత గణపతి లేకపోతే ఏ గణపతి ఉంటే ఆ గణపతి ముందు ఆకులను ఉంచి ఈ పరిహారం చేయండి. 108 మందారం ఆకులు గణపతి దగ్గర ఉంచి హారతి ఇచ్చి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టండి. ఇలా ప్రవాహంలాగా వస్తుంది. ధనానికి అస్సలు లోటు రాదు. మరుసటి నాడు పూజ చేసిన తరువాత ఆకులను ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయాలి. ఇలా మంగళవారం రోజు ఈ పరిహారం చేసుకుంటే ధనం నీటి ప్రవాహంలాగా వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ పరిహారం చేసి మంచి శుభ ఫలితాలను పొందండి. రేపే మంగళవారం సప్తమి. పచ్చగడ్డితో ఇలా చేశారంటే అపర కోటీశ్వరులుగా మారిపోతారు. మంగళవారం సప్తమి తిథి నాడు పచ్చగడ్డితో ఇలా చేస్తే మీ ఆస్తులు డబ్బు రెట్టింపు అవుతాయి. ఆస్తుల పరంగా డబ్బుల పరంగా ఉన్న సమస్యలు తగ్గుతాయి. రేపు మంగళవారం సప్తమైతే చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని తలకు స్నానం చేసి శుభ్రమైన దుస్తులను వేసుకొని మీ దగ్గరలో ఉన్న పచ్చిగడ్డిని దగ్గరికి వెళ్ళి పచ్చగడ్డిని కొంచెం తెంపి ఇంటికి తీసుకొని రండి. ఆ తర్వాత ఒక గిన్నెలో పసుపు నీళ్లు తీసుకొని అందులో వేసి కడగండి. ఆ ప్లేట్ లక్ష్మీదేవి పటం ముందు ఉంచండి. ఇలా దేవిని పూజించండి. ఆ తర్వాత ఒక వైట్ పేపర్ తీసుకొని మీకు ఉన్న ఆస్తి సమస్యలు, డబ్బు సమస్యలు రాయండి. చివర్లో శ్రీ లక్ష్మీయే నమః అని రాసి 2 గీతలు గీయండి. ఇప్పుడు అందులో మీరు తెచ్చిన పచ్చిగడ్డిని పెట్టండి. ఆ గడ్డి పైన పసుపు కుంకుమ వేసి లక్ష్మీదేవికి మీ సంకల్పం చెప్పుకోండి. మీరు పేపర్లో రాసిన సమస్యలతో త్వరగా తీరిపోవాలని కోరుకోవాలి. ఆ తర్వాత ఆ పేపర్ను డైరెక్ట్గా బీరువాలో పెట్టి బీరువాకు నమస్కారం చేసుకోవాలి. ఇది చాలా తేలికైన పరిహారం, రూపాయి కూడా ఖర్చు లేని పరిహారం. ఇలా ఈ పరిహారం చేస్తే మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారుగా. అలాగే పరిహారం చేసిన రోజు మాంసాహారం తినకండి. మంగళవారము సప్తమి రోజున బీరువాలో ఇలా పచ్చిగడ్డిని పెట్టడం వలన మీ వద్ద ఉన్న సంపదన ఆస్తులు రెట్టింపు అవుతాయి. ఆ గడ్డి ఎండిపోయే వరకు బీరువాలోనే ఉంచండి. గడ్డి ఎండిపోయిన తర్వాత మీ సమస్యలు రాసిన పేపరు మీరు బయటకు తీసి మడిచి పారే నీటిల్లో పడేయండి.
లేదా ఎవరు నడవని ప్రదేశంలో మొక్కలు ఉంటే ఆ మొక్కల దగ్గర వేయండి. ఈ పరిహారం ప్రతి మంగళవారము సప్తమి తిథి నాడు కలిసి వచ్చిన రోజు చేస్తే ఇక మీకు తిరుగుండదు. మరి ప్రతి ఒక్కరూ కూడా రేపు మంగళవారం సప్తమి తిథి నాడు ఈ పరిహారం చేసి కోటీశ్వరులుగా మారిపోండి. మంగళవారం కుజునికి సంకేతం. కుజుడు దరిద్రపుత్రుడు. ఈ గ్రహం భూమి పరిమాణం కన్నా దాదాపు సగం చిన్నదిగా ఉంటుంది. భూమిపై నివసించే వారికి కుజగ్రహ ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కుజుడు కలహాలకు, ప్రమాదాలకు, నష్టాలకు కారకుడు. కనుక కుజగ్రహ ప్రభావం ఉంటే మంగళవారం నాడు శుభకార్యాలను తలపెట్టరు. వీటితో పాటు మరికొన్ని పనులు కూడా చేయకూడదు. మరి అవేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మంగళవారం అనేది వారంలో 3 రోజు. ఇది సోమవారానికి, బుధవారానికి, దీనినే జయవారం అని కూడా పిలుస్తుంటారు. ఈ వారం దుర్గాదేవికి, హనుమంతుడికి అంకితం చేసిన ప్రీతిపాత్రమైన రోజు. మంగళవారం రోజు చాలామంది భక్తులు హనుమంతుని ఆలయానికి దర్శించి ప్రత్యేక పూజలు చేస్తారు. మంగళవారం కుజగ్రహానికి సంబంధించినది. ముఖ్యంగా మంగళవారం వీరాంజనేయునిని ఆరాధిస్తే ఆయన కష్టాల నుండి రక్షిస్తాడు. మంగళవారం ప్రత్యేక పూజలు చేస్తే భౌతిక సంస్థల నుండి విముక్తి లభిస్తుంది. లేకపోతే అంగారకుడి చెడు దృష్టి మీ మీద పడుతుంది. ఫలితంగా ఆర్థిక సమస్యలు ఎక్కువైపోతూ ఉంటాయి. ఇంట్లో ప్రశాంతత తగ్గి చికాకులు ఎక్కువగా అవుతూ ఉంటాయి. మంగళవారం రోజు కొన్ని పనులను చేయకూడదు. మంగళవారం అప్పులు తీసుకోకండి. శాస్త్రం ప్రకారం మంగళవారం తీసుకున్న రుణాలు, అప్పులు తిరిగి చెల్లించడం కష్టమవుతుంది. మంగళవారం పొరపాటున కూడా అప్పులు చేయవద్దు. మంగళవారం రోజున నూతన బట్టలను అంటే కొత్త బట్టలను కొనుగోలు చేయొద్దు. అలాగే కొత్త బట్టలు మంగళవారం ధరించకూడదు. ఎందుకంటే ఈరోజు కొత్త బట్టలు ధరించడం వలన అవి ఇతర కారణాల చేత చిరిగిపోతాయి అనే నమ్మకం ఉంది. ఈరోజు ధరించిన నూతన వస్త్రాలు ఎక్కువ రోజులు మరణము. హిందూ సాంప్రదాయం ప్రకారము శుక్రవారం రోజున నూతన వస్త్రాలను కొనుగోలు చేయడం, ధరించడం పవిత్రంగా భావిస్తూ ఉంటారు. మంగళవారం ముఖ్యంగా మసాజ్ చేయవద్దు. అంటే దీని వలన ఆరోగ్యంపై ప్రభావం పడుతుంది. మంగళవారం మసాజ్ చేయించుకోవడం వలన తలనొప్పి లేదా శరీరంలో తెలియని బాధలు వస్తాయి. ఫలితంగా అనేక వ్యాధులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇంట్లో చికాకులు మొదలవుతాయి.
మంగళవారం మర్చిపోయి కూడా హెయిర్ కటింగ్, షేవింగు, గోర్లు తీసుకోవద్దు. ఆయుష్ తగ్గిపోతుంది. సమాజంలో గౌరవ మర్యాదలు కూడా తగ్గుతాయి. మంగళవారం షేవింగ్ చేసుకోవడం వలన మన శారీరక సమస్యలతో బాధపడే అవకాశం అయితే ఉంటుంది. మంగళవారం సంధ్యా సమయంలో నిద్రించడం నిషేధం. కొత్త బూట్లు కూడా ఈరోజు ధరించవద్దు. శనితో సంబంధం ఉన్న మంగళవారం కొత్త దుస్తులతో పాటు కొత్త బూట్లను కూడా ధరించవద్దు. కొత్త బూట్లు వేసుకోవడం వలన గాయాలు అవుతాయి. అంతేకాదు డబ్బు కోల్పోయే ప్రమాదం కూడా ఉంది. అంగారక గ్రహం చెడు ప్రభావాన్ని కలిగిస్తుంది. మంగళవారం దొంగతనాలు జరుగుతూ ఉంటాయని కొందరు భావిస్తూ ఉంటారు. కొంత ఆరోగ్య సమస్యలు కూడా మంగళవారమే ఉత్పన్నమవుతాయి. కనుక మంగళవారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ధన్యవాదములు.